జనవరి పద్దెనిమిదవ తారీఖు ntr వర్ధంతి నేపథ్యంలో ntr ఘాట్లో jr ntr కళ్యాణ్ రామ్ ఉదయమే నివాళులర్పించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని jr ntr అదేవిధంగా కళ్యాణ్ రామ్ పేర్లతో వారి అభిమానులు భారీ ఎత్తున ఫ్లెక్సీలు అదేవిధంగా బ్యానర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అనంతరం తండ్రికి నివాళులర్పించడానికి వచ్చిన బాలకృష్ణ jr ntr కళ్యాణ్ రామ్ ఫ్లెక్సీని చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. ntr ఘాట్ వద్ద వారి పేర్లతో ఉన్న ఫ్లెక్సీలు మరియు బ్యానర్లను వెంటనే తొలగించాలని ఆదేశించారు. వెంటనే బాలకృష్ణ సిబ్బంది ntr ఘాట్ దగ్గర వాళ్ళ ఫ్లెక్సీలను తొలగించి రోడ్డుపై పడేశారు. ఈ పరిణామంపై jr ntr అభిమానులు మండిపడుతున్నారు. తాతకు తగ్గ మనవడిగా ఆస్కార్ నటుడిగా ఎంతో గుర్తింపు పొందిన జూనియర్ ఎన్టీఆర్కి నందమూరి కుటుంబం ఇచ్చే విలువ ఇదేనా అని విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు మాత్రమే కాదు, గతంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ని బాలకృష్ణ అనేక మార్లు అవమానాలు గురి చేయడం జరిగింది. తారకరత్న పెద్ద కర్మ కార్యక్రమానికి ntr మరియు కళ్యాణ్ రామ్ ఇద్దరూ హాజరవ్వగా బాలకృష్ణ కనీసం పలకరించలేదు. అంతకుముందు లోకేష్ పెళ్లి సమయంలో కూడా jr ntr రాకుండా కుటుంబ సభ్యులు అడ్డుపడిన సందర్భాలు ఉన్నాయట. కాగా ఈ పరిణామంపై కొడాలి నాని స్పందించారు. వాళ్ళది నీచాతి నీచమైన బుద్ధి అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వెయ్యి మంది చంద్రబాబులు బాలకృష్ణలు వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ను ఏమీ చేయలేరని అన్నారు. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచిన వారు ఆయన వర్ధంతిని చేయడం ఏమిటని కొడాలి నాని ఎద్దేవా చేశారు. ఓట్ల కోసం ntr వర్ధంతిని చేస్తున్నారని విమర్శించారు. గతంలో ఎన్టీఆర్ను గద్దె దింపిన బాలకృష్ణ ఇప్పుడు jr ntr ఫ్లెక్సీల మీద పడ్డారని మండిపడ్డారు. రాజమండ్రి సెంట్రల్ జైలు చంద్రబాబును రారమ్మని పిలుస్తుందని అన్నారు. తన కొడుకునే సీఎం చేయాలనేదే చంద్రబాబు ఆలోచన అని చెప్పారు. ntr వర్ధంతి నాడు ఫ్లెక్సీలు తొలగింపు రగడ ఏపీ రాజకీయాలను కుదిపేసింది. ప్రతి విషయం ys jagan దృష్టి దాకా కూడా వెళ్లినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో అసలు గొడవ ఏంటని గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ద్వారా తెలుసుకుని ఎన్టీఆర్ని చంద్రబాబు అవమానించడం పట్ల జగన్ కూడా బాధపడినట్లు సమాచారం. ఈ క్రమంలో తారక్ ఎలాంటి ప్రొటెక్షన్ అయినా కావాలంటే మన ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని, అవసరమైతే తారక్ కూడా చెప్పు, ధైర్యంగా ఉంటుందని అన్నట్లు టాక్. ఇదిలా ఉంటే ప్రతిసారి బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ను అవమానించడం తారక్ ఫ్యాన్స్ సహించలేకపోతున్నారు. నందమూరి లెగసీని ప్రపంచవ్యాప్తంగా నిలబెడుతున్న ఏకైక నటుడు ntr. అటువంటి నటుణ్ణి రాజకీయ లబ్ధి కోసం అవమానించడం దురదృష్టకరమని అంటున్నారట. అసలే ఇప్పుడు పార్టీ కష్టాల్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో బాలకృష్ణ రకంగా ఎన్టీఆర్ను అవమానించే విధంగా చర్యలకు పాల్పడటం దారుణమని అంటున్నారు.